కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కోసిగిలో అక్రమంగా తరలిస్తున్న వాటిని పట్టుకున్న కర్ణాటక మద్యాన్ని కోసిగి సెబ్ పోలీసులు శనివారం ధ్వంసం చేశారు. కోసిగి సెబ్ కార్యాలయ ఆవరణంలో కర్నూలు ఈఎస్ వారి ఆదేశాల మేరకు, ఏఈఎస్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో కోసిగి SEB CI S Mahaboob Basha, SEB SI Ramesh Babu వారి సమక్షంలో ఇతర రాష్ట్రాలకు చెందిన సుమారు 324 లీటర్ల ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన అక్రమ మద్యాన్ని ఏఈఎస్ వినోద్ కుమార్ ట్రాక్టర్తో తొక్కించి ధ్వంసం చేశారు. ఇందులో సెబ్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.